హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పాయా సూప్ తయారు చేసుకుందాము. కావలసినవి ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి, 4 టమాటాలు, పచ్చిమిర్చి ఒక 6 ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చి మామిడికాయ ఒకటండి. హాయ్ ఫ్రెండ్స్, ఇలా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని మనము ఈ ఉల్లిపాయ గుజ్జంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగనివ్వాలి దోరగా. చూడండి, మసాలా అల్లం ముక్క, వెల్లుల్లి, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, గసగసాలు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, మసాలా మిక్సీ పట్టుకోవాలి. మసాలా అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం వేగింది కదా ఉల్లిపాయ పేస్ట్, ఇది కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలా వేగింది. వేగిన తర్వాత మన టమాటా గుజ్జు అంతా ఇలా పేస్ట్ చేసేసుకొని టమాటాలు ఇలా వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా టమాటా గుజ్జు అంతా వేగింది. వేగిన తర్వాత మనం ఉప్పు కారము సరిపడా వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. మటన్ కాళ్ళు ఇలాగా కుక్కర్లో పెట్టుకొని విజిల్ వేయించుకోవాలి. 10 to 8 వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మటన్ ఉడకబెట్టుకున్న ఈ కాళ్ళు ఇందులో వేసేసుకోవాలి. సూప్తో కలిపి వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మామిడికాయ గుజ్జు అంతా వేసుకోవాలి. మనం ఇలా కూరేసుకున్నది వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా మామిడికాయ గుజ్జు అంతా వేసేసుకొని చూడండి, చిక్కబడితే కనుక కొంచెం వాటర్ వేసుకోండి ఇలాగా పలచగా సూప్ లాగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం కొంచెం. చూడండి, ఇలా ఉడికింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం పైన. కొత్తిమీర అంతా వేసుకొని బాగా ఉడకనివ్వాలి. అంతే అండి, సూప్ రెడీ అయిపోయింది.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Krishna Sai arts. Yummy yummy soup ready. Mutton.